Hello everyone, welcome back to our channel. Already మీరు తమ్మునేలు చూసే ఉంటారు. సుధీరు Kavya అయితే ఆన్ స్క్రీన్లో అయితే ఒక స్కిట్లో అయితే వైఫ్ అండ్ హస్బెండ్గా అయితే రాబోతున్నారు. అసలు ఈ స్కిట్ ఎందులో వస్తుంది, ఎప్పుడు వస్తుందో తెలుసుకోవాలంటే ముందైతే వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. మరి ఈ స్కిట్ ఎవరెవరు చేస్తున్నారు, ఇది ఎప్పుడు రాబోతుందో తెలుసుకుందాం. మరి అయితే ఈ స్కిట్లో అయితే జబర్దస్త్కి సంబంధించిన వాళ్ళందరూ చాలామంది అయితే రాబోతున్నారు ఈ స్కిట్ ద్వారా. ఈ స్కిట్లో అయితే హైపర్ ఆది, సౌమ్య వీళ్ళిద్దరైతే ఒక పేరు, అలాగే సుధీరు Kavya ఒక పేరు ఈ స్కిట్లో వరకు. ఇంకా చాలామంది జబర్దస్త్ వాళ్ళు అయితే ఈ స్కిట్లో అయితే పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఈ స్కిట్ ఎప్పుడు వస్తుందంటే Kavya అయితే ఈటీవీలో వచ్చి 30 సంవత్సరాల వేడుకలో అయితే పాల్గొనబోతుంది. వాటికి సంబంధించిన ఫోటోలు కూడా ఇప్పుడు నెట్ ఏంటైతే వైరల్ అవుతున్నాయి. ఆల్రెడీ కావ్యను సుధీరు ఇదివరకు సుధీర్ హోస్ట్గా చేసిన వాటిల్లో కొన్ని షోలలో అయితే Kavya అయితే పార్టిసిపేట్ చేసింది. వాళ్ళిద్దరు అయితే ఆన్ స్క్రీన్ ఎంటర్టైన్మెంట్ అయితే బాగా వచ్చింది. సో అందుకే వీళ్ళిద్దరు పేరుగా పెట్టినట్టున్నారు. మరైతే ఈ ప్రోగ్రామ్ అయితే ఈ నెల 23, 24 తేదీల్లో అయితే రాబోతుంది. మరి వీళ్ళిద్దరు స్కిట్కి చేసే సంబంధించిన ఫొటోస్ అయితే వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ మీద మీరు కూడా ఒక లుక్ వేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.